చూడండి మా వాకిట్లా మొత్తం వేపాకు రాలుతుంది చూడండి. సంతోష్ అయితే రోజు అసలు అంటే ఈ మధ్య ఇప్పుడు ఆకు రాలుతుంది కదా, మొత్తం ఆకు రాలుతుంది కదా, కంపౌండ్ నిండా పడుతుంది. బయటికి వచ్చి చీపురు గడ్డ తీసుకుంటాడు. ఆ సందులో పెడతా నేను చీపురు గడ్డ తీసుకుని అక్కడ ఊడుస్తున్నాం రా, అక్కడ మూత దిక్కు ఊడుస్తున్నాం, ఇక్కడ ఊడు వాళ్ళు మొత్తం. సరే నేను ఊడుస్తాను, నువ్వేమొద్దు. ఇది ఇయ్యాలనా? ఏడు ఊడుస్తావు చెప్పు.
గొడవ కొట్టింది నానే అది.
కొడతాడు, ఆ ఊడ్చినాక కొడతాడు. మొత్తం వేపాకు చూడండి ఎట్లా పడుతుంది.
గొడవ పెట్టది.
నిన్నమైతే మొత్తం మెట్లు మొత్తం ఇట్లా ఊడ్చుకొచ్చిండు. ఆహా అట్లా కూడా వస్తుంది అన్ని కొట్టనికే. నేను ఏడు వాళ్ళే, నేను ఏడు వాళ్ళే. నేను ఊడుస్తావు దీంతో, నేను ఊడ్చుకొస్తున్నా. కిరా ఆడ చూసి ఆడ ఉండండి, ఆడుకోతుందా మనం. చీపురు కట్టేడే ఆకంతా ఏడుంది. ఇది చూడండి ఎట్లా రాలింది. రెండు పూటలు పొద్దున సాయంత్రం ఊడ్చినా కూడా మంచి మస్తు పడుతుంది. ఇది చూడండి మా ఇంటి ముందర చెట్లు చూడండి ఒకసారి. ఇక్కడ ఇది ఇది సబ్జా చెట్టు. ఇంకా ఇట్లా అంటుంటే మస్తు వాసన వస్తుంది చూడండి. ఇక్కడ దౌనము వద్దు నాన్న, ఊడుస్తా ఉండు ఊడుస్తా ఉండు. ఇక్కడ చూడండి ఇది మిరపకాయ చెట్టు, ఇక్కడ తులసి చెట్టు, కలవంద, ఇది మిరపకాయ చెట్టు. కిందే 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 చీపురు గడ్డ ఎక్కడ పోదు, కిందే నువ్వైతే. సరే ఇక్కడ చూడండి మస్తు మిరపకాయలు వెళ్తాయి దీనికి కూడా. ఇక్కడ చూడండి మొత్తం కనకాంబరాల చెట్టు. బాగున్నాయి నాన్న పూలు? నిన్నే చూస్తున్నాయి పూలు. అంటే సంతోషం ఇట్లా ఆట పట్టిస్ అన్నట్లు మొహం బ్రష్ చేస్తుంటే కూడా కొట్టకుండా అరే రే చేతి ఊకోదు ఆకు అని చూస్తుంటే అసలుకు ఊడుస్తూనే ఉంటాడు చివిరిగట్ట పట్టుకొని. నేను ఊడుస్తానా మొత్తం, నేను ఊడుస్తా ఇప్పుడు. అది ఇతలకి రాదురా. అరే నేను చాట్లు ఎత్తుతా లోపటినే ఊడ్చి. ఇక్కడ చూడండి మొత్తం కనకాంబరం పూలు చూడండి ఎంత బాగా అయినాయి. అరే రే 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 ఊడ్చుకో మీదనే ఉంది వీనికైతే. నానే నేను ఊడుస్తానని మంచిగా ఉంటే ఎన్ని పనులు చేస్తుంటావు నువ్వు. అంటే కొంచెం ఆకు రాలటము, ఇంట్లో కూడా ఇంకేమన్నా పేపర్లు అవన్నీ పడితే ఊడుస్తుంటాడు. నన్ను పిలిచి చెప్తాడు, ఇది నిలబడు, మీ ఫ్రెండ్స్కి ఒకసారి చూపిస్తాం, ఇదంతా పూలు చూపిస్తాము. ఆగు ఆగు, ఏడు నిలబడతావా? బండి బండి బాగాలేదు నాన్న ఇది, నువ్వే నిన్న ఇరగొట్టినావు కదా, అది మంచిగా చేసినాక నిలబడి నిలబడు. చీపురు కట్టి ఇక్కడ వేస్తా చూడండి. ఇక్కడ చామంతి పూలు. అక్కడ సందులో పోవద్దు. ఆ నాన్న వస్తుందప్ప, గొడవ పట్టుకుంది చెప్పు. చూడండి ఇది కంపౌండ్, ఇక్కడ సైడ్కు కంపౌండ్ లోనే ఇక్కడ చామంతి పూలు, సీజన్ కాదు కానీ పూసినాయి చూడండి ఎంత బాగా పూసినాయి. ఆ ఇంకా వామ చెట్టు చూడండి, వాసన వస్తున్నది నాన్న. మిషన్ లేదాడ.
ఇక చూడండి కనకాంబరం పూలు ఎంత బాగున్నాయి. బాగున్నాయి నాని? ఓయమ్మని అట్లా చేసావు నాని. ఇక్కడ మొత్తం శామకూర చూడండి. మళ్ళీ ఇక్కడ పువ్వులు చూడండి ఎంత పెద్దగా అయినాయి జర్మనీ పూలు. ఇక్కడ చూడండి మళ్ళీ కనకాంబరాల చెట్లు బాగున్నాయి నాని. నాకు తెంపుకొని అల్లుకొని పెట్టుకునికే టైం లేదు చూడండి ఎంతగానో ఉన్నాయి పూలు. అరే నేను ఊడుస్తలే నాన్న. సరే మొత్తం ఊడ్చినాక చూపిస్తుంటా. వాడు వినాడు ఇక. లే పైకి లే, ఆడ నిలబడు పా నువ్వు. గేట్ కాడ ఊడుస్తున్నావు నాన్న నువ్వు?
బయటికి
అవతల గేట్ తెరుస్తా ఉండు. నేను ఊడుస్తానన్నా, నేను ఊడుస్తా. ఆ చేతితో నీ చేతితో ఎట్లా ఊడుస్తున్నాడు సంతోష్ చూడండి. మొత్తం ఊడుస్తా ఉందానా? పోతుందా బయటికి? పోతుందా? పోతుందా? ఎంత ఘనం చూడండి, చెట్లు ఉంటే ఇట్లా ఉంటది.
ఇప్పుడు కూడా పోతుంది.
సంతోష్ ఏంటన్నా వద్దుకున్నా?
మా
ఆ ఊడుస్తున్నావా నువ్వు కూడా? బా మొత్తం ఊడువు, నేను ఈడ ఊడ్చొస్తా సరేనా? ఎరువులాగా వేసుకోవచ్చు మంచిగా వేపాకులు ఇవన్నీ కదా. చెట్ చెట్లకేద్దామా మనము? గాలి కొట్టుకొస్తుందిరా ఇక్కడ కదా, కొట్టుకొస్తుందా? చూడండి సంతోష్ పనులు ఇట్లా ఉంటాయి.
మా మా మా
ఆ నాన్న ఆ ఇదంతా ఊడు మళ్ళా. ఇక్కడ ఊడ్చినావా? ఏం చేయాలి ఇప్పుడు నేను?
చాటి ఇవ్వండి.
ఇక్కడ చాట ఎత్తు పట్టు, నేను ఒక దగ్గర కంట ఎత్తు పట్టు, మళ్ళీ ఎత్తు. నేను ఊడు ఆడికి పోయి ఎట్లా ఎత్తావు నువ్వు? చాట్లకి ఎత్తున్నా, ఎత్తుతావా? ఇక ఎత్తు, ఎత్తు చాట్లకి ఎత్తు. నేను ఊడ్చుకొస్తాను. ఊడు ఎత్తు, ఎత్తనికి వస్తుందా నీకు చాట్లకు? వాడు దూరం అక్కడ పోయి ఎత్తావా? అంత దూరం పోతే ఎత్తనికి రాదు నాన్న నీకు. ఇక్కడ నిలబడ్డావు కదా. సరే ఆ గోడకు నిలబడుపా, నేను ఊడ్చుకొస్తా. అబ్బా అబ్బా చేతి ఊకోదు. ఊయమ్మనే తల్లి,
ఇంట్లోకెందుకు కొడుతున్నావు?
ఎక్కడన్నా నీకు ఊడ్చిందా లేదా? పండుకున్నంత సైలెంట్ ఉంటుంది. సంతోషం లేచిందంటే అయిపోయా రచ్చ రచ్చ ఇంట్లో కదా. ఇక్కడ ఇంత మంచిగా ఊడుస్తున్నావు నన్ను నువ్వు. అక్కడ ఊడుస్తున్నావు కదా ఇప్పుడు. ఆడ నిలబడతావా? నేను ఊడ్చుకొస్తా.
ఆగు ఆగు, నేను పోతా ఆగు, నేను పోతా ఆగు ఫస్ట్. చాట్లకి ఎత్తు నువ్వు, నేను ఇక్కడ ఊడ్చుకొస్తా, అక్కడ ఊడువు నువ్వు.
Mama.
అమ్మా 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 మొత్తం ఊడు, మంచిగా ఊడు. బా నేనే దాదాపు ఊడుస్తున్నా, నేనే ఊడుస్తున్నా. నువ్వు ఎట్లా చేస్తున్నావు? మళ్ళీ ఇక్కడ దొబ్బుతాడు చూడు, అక్కడ దొబ్బుతాడు, ఇక్కడ దొబ్బుతాడు. చాలు, నేనే ఊడుస్తాను.
అమ్మా.
ఆ నాన్న ఏం చెప్పు, ఏడుకోదాము, కూర్చొని ఇక్కడి ఇక్కడి
P A K A K A
అక్కడ పోదమా, పోదాంలే. లీవ్ లేచి నిలబడి ఇక్కడ మొత్తం ఊడ్చుకోపోతా నేను, నువ్వు లేచి నిలబడు,
అమ్మా.
ఇక్కడ నిలబడు, ఇదంతా ఊడుస్తా నేను. ఊడ్చి ఎత్తి ఎడబోయాలి,
A K A K A K
పైన వస్తా, చెట్లకు వస్తా. అక్కడ ఎందుకు పోయాలి, చెట్లకు వస్తా.
అమ్మా.
అమ్ములు వచ్చిందా? అమ్ములు దాను దాములు స్కూల్కి పోయొచ్చినావా? అమ్ములు పోయొచ్చింది అడుగు, స్కూల్కి పోయొచ్చిన అడుగు, పోయొచ్చినావా స్కూల్కు అడుగు. ఎవరు వచ్చారు?
Mm.